KBR news కి స్వాగతం.
పదిహేను సంవత్సరాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కీలక పదవుల్లో ఉండి సొంత ఊరికి రోడ్డు వేయించుకోని నరసింహ నువ్వు నన్ను విమర్శించడం తగునా అని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తోట నరసింహంను ఎద్దేవా చేశారు. ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంటా, నువ్వు ధర్నా చేసావని కాదు, ప్రజలకు అవసరమైన ఆ రోడ్డును నేను పూర్తి చేస్తానని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి నరసింహం గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఈ రోడ్డును పూర్తి చేయలేదని చాలా స్పష్టంగా తెలియజేసినందుకు ముందుగా ఆయనను స్వాగతిస్తున్నారని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆయనను ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేను కాదని ఆయనను ఇన్ఛార్జిగా సంవత్సర కాలం కొనసాగించారని, అప్పుడు ప్రభుత్వంతో చెప్పి పూర్తి చేయాలని గుర్తు రాలేదా నరసింహం అని నెహ్రూ అన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఉమ్మడి జిల్లాలో నలభై రెండు కోట్లు పనులకు టెండర్లు పిలవగా కాకినాడ జిల్లాకు ముప్పై రెండు కోట్లు, అదేవిధంగా నియోజకవర్గంలో పద్దెనిమిది కోట్లతో టెండర్లు పిలవడం జరుగుతుందని అన్నారు. రాజుపాలెం రామవరం రోడ్డుకు తాత్కాలిక మరమ్మతుల కోసం ఇరవై ఎనిమిది లక్షలు శాంక్షన్ చేయించి పనులు ప్రారంభిస్తున్నామని అన్నారు. పదిహేను సంవత్సరాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కీలకంగా వ్యవహరించి సొంత రోడ్డు వేయించుకోకుండా నన్ను విమర్శించడం నీకు తగునా నరసింహ అని నెహ్రూ తోట నరసింహను విమర్శించారు.
సోదరులకి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఈ సమావేశం మొన్నటి రోజునే గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు మాజీ మంత్రివర్యులు తోట నరసింహ గారు సమక్షంలో వైఎస్ఆర్సిపి రాజుపాలెం రామవరం రోడ్డు మీద ధర్నా చేసినటువంటి కార్యక్రమాన్ని పత్రికల్లో చూశాను, మీడియాలో చూశాను. చాలా సంతోషం, ఎందుకంటే వాస్తవాలను ఒప్పుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ రోడ్డుకి ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. అది కూడా రాజుపాలెం నుంచి రామవరం వరకు రోడ్డును వైడింగ్ చేస్తూ నిర్మాణం చేయడం కోసం శాంక్షన్ అయింది. కానీ ఆ ప్రభుత్వం ఆ పనులు చేయలేదు, నిర్లక్ష్య వైఖరి వల్ల అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా, క్లియర్గా, క్లారిటికారికల్గా చెప్పడం జరిగింది. రాజకీయ నాయకుడైన వాడు ఎవరైనా సరే వాస్తవాలు ఒప్పుకోవాలి. దీనికి ఒక్కంత ఒక్క రెండు మాసాలు ముందుకెళ్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా తోట నరసింహ గారే శాంక్షన్ చేయించారు. శాంక్షన్ చేయించి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, ఈయన తెలుగుదేశం ఎంపీ, తర్వాత దాన్ని టెండర్ పిలవకపోవడం, ఈ లోపల ఎలక్షన్స్ రావడం, ఎలక్షన్స్లో తారుమారవడం, ఆయన మళ్ళీ వేరే పార్టీకి వెళ్ళడం, ఇవన్నీ జరిగాయి. ఆ జరిగిన పరిస్థితుల్లో ఎలక్షన్ రావడంలో టెండర్లు అవ్వలేదు, ఆగిపోయింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, వారు వైసీపీలోనే ఉన్నారు. ఆ ఐదు సంవత్సరాలు కూడా టెండర్లు అయినాయి కానీ పని మొదలెట్టలేదు, పని చేయలేదు, చేసి చేయనట్టు అలా నడుపుకుంటూ వచ్చారు. ఇది దీనికి గల కారణం ఏంటంటే పర్సంటేజీల కక్కుర్తిపడి పద్నాలుగు వర్కులను కలిపి ఒకే ప్యాకేజ్ కింద పిలిచారు రాష్ట్ర ప్రభుత్వం. ఆ కారణంగా పద్నాలుగు వర్కులు ఎప్పుడైతే ఒకే ప్యాకేజ్ కింద పిలిచారో దాన్ని ఒక బడా కంపెనీ సుధా ఇన్ఫ్రా అని చెప్పి వారు తీసుకున్నారు ఈ కాంట్రాక్ట్. వాళ్ళు తీసుకున్న తర్వాత దీన్ని పని చేసి చేయనట్టు చూసుకుంటూ వచ్చారు. ఐదు సంవత్సరాలు ఈ పనిని ఎక్కడా కూడా శంకుస్థాపన చేశారండి. ఆనాడు శాసనసభ్యుడు ఎవరో హోమ్ మినిస్టర్ని కూడా తీసుకొచ్చి శంకుస్థాపన చేయించారు వీరవరంలో. పాపం అప్పుడు ఈయన వైసీపీలోనే ఉన్నారు నరసింహ గారు, ఒక ఎక్స్ ఎంపీగా ఉన్నారు, ఎక్స్ మినిస్టర్ కూడా. కానీ ఈయన వెళ్ళలేదు. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ అంతర్గత వివాదాల వల్ల ఈ పని ఆగిపోవడానికి కూడా ఒక కారణం అని చెప్పడం కోసం చెప్తున్నాను. ఇక్కడ దరిమిల తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సుధా ఇన్ఫ్రాకి ఈ వర్క్ చేయటం లేదని చెప్పేసి మేము ఒత్తిడి తెచ్చిన కారణంగా కొంత బిల్లు ఇవ్వడం జరిగింది. సుమారు రమారమి పద్నాలుగు కోట్లు ఎంతో. ఆ బిల్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ పనులు మొదలుపెట్టాడు. ఆ పనులు చూస్తే రాజుపాలెంలో ఒక మూడు వందల మీటర్లు సిమెంట్ రోడ్డు, వేరే వీరవరంలో ఒక మూడు వందల మీటర్లు సిమెంట్ రోడ్డు అలా చేసుకుంటూ వచ్చారు. గతంలో పద్నాలుగు కోట్ల రోడ్డు కూడా దాన్ని ఏం చేశారంటే అప్పుడు వైడెన్ చేసేటటువంటి కలవట్లన్నీ వైడెన్ చేయడం, గ్రామాల్లో డ్రైనేజెస్ చేయడం ఇది చేశారు గతంలో. ఇదంతా చేసింది ఓ సబ్ కాంట్రాక్టర్ పుల్లారెడ్డి అని చెప్పి సుధా ఇన్ఫ్రా వాళ్ళు ఆ సబ్ కాంట్రాక్టర్కి ఇచ్చారు. ఆ సబ్ కాంట్రాక్టర్ ఈ పనులు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఆ కాంట్రాక్టరు నేను ఈ పనులు చేయలేను, ఈ పద్నాలుగు పనులు కూడా క్యాన్సిల్, మీరు క్యాన్సిల్ చేయండి, మాకు అవసరం లేదు, ఈ పనులు చేసే పరిస్థితుల్లో మేము లేము అని చెప్పి ఈ సుధా ఇన్ఫ్రా వాళ్ళు డిపార్ట్మెంట్కి ఒక లెటర్ పెట్టారు. డిపార్ట్మెంటు ఎట్టి పరిస్థితుల్లోనే నువ్వు ఈ పనులు చేసి తీరాల్సిందే, ఎందుకంటే పద్నాలుగు పనులు నువ్వు తీసుకున్నావు, అవి క్యాన్సిల్ చేసేటటువంటి ఆలోచనతో మేము లేము, నువ్వు చెయ్యాలి అని చెప్పేసి తిరిగి వాళ్ళకి సమాధానం కూడా ఇవ్వడం జరిగింది.
ఈ లిటిగేషన్లో పడిపోయి ఇవాళ ఈ రోడ్డు ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితి. దీనికి బాధ్యత వహించాల్సిందే సంవత్సరంన్నర కాలమో సంవత్సరమో ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేశారు ఈయన. గత వైసీపీ ప్రభుత్వంలో తోట నరసింహ గారు ఇన్ఛార్జిగా పనిచేశాడు. నిజంగా ఆ రోడ్డు మీద రోజు ఆయనే వచ్చేవాడు, ఇక్కడికి వెళ్ళేవాడు. ఆయనకి ఏమాత్రం దాని మీద పని చేయించాలనే చిత్తశుద్ధి ఉన్న ఈవేళ ధర్నా చేసినటువంటి అంత బాధ్యత ఆ వేళ తీసుకుని ఉంటే ఈ రోడ్డు ఆ వేళ కంప్లీట్ అయిపోయింది కదా. సంవత్సర కాలం సరిపోదా రోడ్డు వేయడానికి? గౌరవ మాజీ అమాత్యులు నేను అడుగుతున్నాను, దానికి ఆయన సమాధానం చెప్ప. ఇక్కడ ఆయన అడగచ్చు, నువ్వు కూడా ఆ రోజుల్లో మంత్రిగా, నువ్వు కూడా ఆ రోజుల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు కదా అని చెప్పేసి. ఎస్, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను ఆ రోజుల్లో. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ మూడు వర్కులు, మూడు వర్కుల్లోనే రెండు వర్కులు నేను శాంక్షన్ తెచ్చాను. ఒకటి రింగ్ రోడ్డు, రెండు సామర్లకోట గోకవరం రోడ్డు. ఈ రెండు వర్కుల్ని అప్పుడు నేను టెండర్లు వేయించుకోవడం, వర్కులు చేయించుకోవడం కూడా పూర్తి చేశాను. మూడో వర్క్ ఆయన పెట్టాడు, ఆయన శాంక్షన్ తెచ్చాడు, దాన్ని ఆయన చేయించాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి నేను అందులోకి వెళ్ళినట్టయితే ఇబ్బంది పడతాడని చెప్పేసి నేను వెళ్ళకపోవడం కారణం. వారిని నేను డైరెక్ట్గా అడిగేది ఏంటంటే, వైసీపీ పార్టీలో ఉన్నారు, ఒక మాజీ ఎంపీగా, ఒక మాజీ మంత్రిగా, ఒక పెద్ద స్థాయిలోనే మీరు ఉన్నారు. ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి శాసనసభ్యుడిని కూడా పక్కగా పెట్టి జగ్గంపేట నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా మీరు ప్రకటించుకుని వచ్చారు. శాసనసభ్యుడిని పక్కకు పెట్టేశారు. అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆ పార్టీలోనే, ఆ ప్రభుత్వంలోనే మీకు ఉన్నప్పుడు ఇవాళ ధర్నా చేసినటువంటి చిత్తశుద్ధి ఆ వేళ మీకుంటే ఈ పని ఎందుకు అవ్వదు? ఇమీడియట్గా దాని మీద వచ్చినటువంటి బిల్లు ఇప్పించవచ్చు, పని చేయించవచ్చు. ఎందుకు చేయించలేక? మీరు ఎంత చిత్తశుద్ధిగా అయితే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఈ పని చేయలేకపోయిందని చెప్పారో అందులో మీరు కూడా బాధ్యులే, అది మాత్రం మర్చిపోవద్దు. నేను మాత్రం మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను, వాస్తవాన్ని ఒప్పుకున్నాను. కానీ ఇవాళ ఈ ధర్నా చేస్తారు, చెయ్యడం అన్నది తప్పులేదు, చెయ్యాలి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు చేయలేకపోయినా మమ్మల్ని చేయమని చెప్పేసి అని జ్ఞాపకం చేయడం కోసం మీరు చేసినటువంటి కా కార్యక్రమాన్ని కూడా నేను స్వాగతిస్తున్నాను. ఇవాళ ఇక్కడ ఏం చేస్తున్నామంటే మేము ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో స్పెషల్ రిపేర్స్ అని చెప్పి స్పెషల్ గ్రాంట్ తెచ్చి ఆ కాంట్రాక్టర్ను పక్కకు పెట్టి ముందు ఇమీడియట్గా స్పెషల్ రిపేర్ చేస్తాం. మీరు అనొచ్చు నేను చేశాను కాబట్టి ధర్నా మీరు తెచ్చారు కా తెచ్చారు అని చెప్పి, చేసినా తెస్తాను, చేయకపోయినా తెస్తాను, అది నా బాధ్యత. దాని మీద ప్రయత్నం చేస్తున్నాం. మూడు సార్లు అప్పుడే కాంట్రాక్టర్ని తీసుకొచ్చి ఇక్కడ పనులు కూడా గెలికించాం. కానీ ఆడు ఎంత తోసినా సరే ముందుకెళ్ళే పరిస్థితుల్లో లేడు. పద్నాలుగు కోట్లు బిల్లు ఇప్పిస్తే పూర్తిగా పనిచేసేయచ్చు ఇంకో కాంట్రాక్టర్ రావడం అయితే.
వాడు చేయకుండా అలాగ ఆడుకుంటా పోయాడు. ఇవాళ నేను శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ రోడ్డుని నేను మూడు సార్లు వేయించాను అని చెప్పారు. నేను నిజం అనుకున్నాను, ఏమో వేయించారేమో. మరి ఆయనకు తెలిసి మాట్లాడాడు, తెలియక మాట్లాడాడు నాకు అర్థం కాదు. ఒకే ఒక్కసారి కోటి రూపాయలు పెట్టి రాజుపాలెం నుంచి రామవరం వరకు ఆ రోడ్డు ఉన్న దాని మీద తారు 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 రోడ్డుగా వేసినటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల పదిలో శాంక్షన్ అయింది ఆ వర్క్, ఈయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే కోటి రూపాయలు. రెండు వేల పదకొండు పన్నెండులో పని పూర్తి చేశారు. ఒకసారి చేశారు దాని మీద పని. ఈయన మూడు సార్లు చేశారంటున్నాడు. నాకు అనుమానం అవుతుంది ఇప్పుడు. ఈ మూడు సార్లు అంటే ఉన్న రెండు సార్లు చేసినటువంటి డబ్బులు ఏమైపోయినాయి, ఎవరు భోంచేసారు అనుమానించాలి కదా. ఎక్కడ ఎదిగినా లేదు అది. ఇప్పుడు మీ ఎదురుకుంటాను నేను మాట్లాడాను ఆఫీసర్స్ తోటి, వాళ్ళు లేదు బాబోయ్ అంటున్నారు. కాదు కానీ నా ఒకటి అనుకుని ఉండొచ్చు పాపం. వర్షాకాలం సర్వసాధారణంగా గోతులు పడుతూ ఉంటాయి తారు రోడ్డు, దాన్ని సీజనల్ వర్క్స్ అని చెప్పి ప్యాచ్ వర్క్ చేస్తుంటారు, చిన్న చిన్న గోతులు కప్పెట్టుకుని. అలాంటివి ఏమన్నా లెక్కెట్టాడేమో ఒకసారి చూసుకోమనండి. ఆటలుగానే అనుకుని మూడు సార్లు వేయించాను అనుకుంటున్నాడేమో. నువ్వు వేయించింది మాత్రం ఒకసారి వేయించావు, దాన్ని ఒప్పుకోవాలి. కానీ రెండు సార్లు మూడు సార్లు వేయించానంటే మాత్రం ఆ డబ్బులు ఏమైపోయినాయో నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎక్కడ లేదు, వేయలేదు, రికార్డు లేదు. ఇక్కడ ఏదైనా మనం చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ రోడ్డు చాలా ఇంపార్టెంట్ రోడ్డు, దాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితులు తెలవనే కాదు. అయినప్పటికీ కూడా ఇవాళ కొత్తగా మేము తెచ్చినటువంటి శాంక్షన్స్ అని అంటున్నాడు. అది చేస్తాం ఇది చేస్తాం అని కథలు చెప్తున్నాడు అంటున్నాడు. నేను కథలు చెప్పను అయ్యా, వాస్తవాలు చెప్పడం నాకు అలవాటు. మీరు నేను చెప్పింది ఏదన్నా సరే ఆన్ రికార్డ్ మీరు చూసుకోవచ్చు. ఇవాళ టెండర్లు అయ్యాయి, రేపు ఇరవై రెండో తారీఖు, ఇవాళ ఇరవై ఒకటి, రేపే టెండర్. నేను ఏదైతే సామర్లకోట గోకవరం రోడ్లో ఎనిమిది కోట్ల రూపాయలు కొత్తగా తెచ్చాం గ్రాంట్ అని చెప్తున్నామో అది రేపు టెండర్. కావాలనుకుంటే మీరు కా మీరు కానీ మీకు కావాల్సిన వాళ్ళతో కానీ టెండర్ వేయించుకోవచ్చు, అభ్యంతరం ఏం లేదు. ఆ ఎలిజిబిలిటీ మీకు ఉంటే. సుమారు కాకినాడ జిల్లాలో రేపు జరిగేటటువంటి టెండర్లలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నలభై రెండు కోట్ల రూపాయలు జరుగుతుంటే అందులో ముప్పై కోట్ల రూపాయలు పైబడి కాకినాడ జిల్లాలో జరుగుతున్నాయి. కాకినాడ జిల్లాలో జరిగేటటువంటి హైయెస్ట్ జగ్గంపేట నియోజకవర్గంలో ఇవాళ వర్కులు జరుగుతున్నటువంటి పని హైయెస్ట్ అంటే సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలు వర్కులు జగ్గ ఒక్క జగ్గంపేట నియోజకవర్గంలోనే are and below రేపు టెండర్లు చేయబోతున్నారు. రేపే టెండర్లు. ఈ వాస్తవాలు కావాలంటే చూసుకోవచ్చు రికార్డెడ్గా. అది చేసేసారు ఇది చేసేసారు అని గొప్పలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. పని చేయాలనేటటువంటి తపనతో పనిచేసేటటువంటి ప్రజానాయకుడిగా అది నా బాధ్యతగా గుర్తించి నేను చేస్తాను. ఎవరో ఒకరు చెప్తానో ఒకరు చేస్తేనే చేసేటటువంటి పని కాదు. కానీ నరసింహ గారు, ఇన్నాళ్ళకి మీరు వాస్తవం ఒప్పుకున్నందుకు మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వంలో ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మీరు శాంక్షన్ తెచ్చి పాపం దాన్ని ఎందుకు పూర్తి చేయలేకపోయారో మాత్రం మీరు చెప్పాలి. అందులోని ఎంత ఇదండి అది పాపం, ఒక ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి శాసనసభ్యుడిని పక్కకు పెట్టేసి ఇన్ఛార్జ్ చేయించుకోవడం అంటే చాలా గొప్ప. దాన్ని అప్రిషియేట్ చేయాలి మనం. అతని నాయకత్వాన్ని, అతని యొక్క సామర్థ్యాన్ని ఖచ్చితంగా ఒప్పుకోవాలి మనం నరసింహ గారిని.
ఆ ప్రభుత్వానికి తప్పు కాదు.
అంత ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు ఇంత చిన్న ఇరవై తొమ్మిది కోట్లు ఎందుకు? ఇరవై తొమ్మిది కోట్లు పద్నాలుగు కోట్లు ఆ వేళకు పద్నాలుగు కోట్లు నువ్వు శాంక్షన్ తెచ్చుంటే, రిలీజ్ చేయించుంటే ఈ వర్క్ అయిపోను. మళ్ళీ మేము వచ్చాక పద్నాలుగు కోట్లు రిలీజ్ చేయించాం. కానీ ఆ మొండా కొడుకులు డబ్బులు అడ్డుకుపోయి పని చేయకుండా డాన్స్ ఆడేస్తున్నారు. ప్రతి రోడ్డుని రిపేర్ చేయ, మెయిన్ రోడ్డు అన్నదన్నల్లా పక్కాగా రోడ్లుగా తయారు చేసాం.